సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండా నిదురపోదురా నిదురపోదురా. మిడిల్ క్లాస్ వాళ్ళకి సైపన్న లేకుంటే 20,000 నుంచి కార్లు ఎవరు ఇప్పించలేరు, ఇప్పియలేరు. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, అసలు డిట్టో ఆర్మీ లెక్కన ఉన్నాం అనుకుంటారా, ఈ డబ్బులు ఏంది అనుకుంటారా? వరల్డ్ మన Saif Cars World. బట్ పోతే మనం 20,000 కాంచి కాదు 18,000 కాంచి కూడా కారు ఇప్పిస్తాం, బరబ్బర్ తగ్గేదలే. బట్ పోతే స్క్రీన్ రోజు ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి వెర్నా, సెకండ్ కార్ వచ్చేసి ఈకో మారుతి. బట్ పోతే ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి HUNDAI VERNA CRDI VGT model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chill, company paint, non accident, second owner car, 1,15,000 kilometres reading తిరిగింది. Engine good condition, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది, 70% టైర్స్ ఉన్నాయి, ఇంజన్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 1,45,000, 1,38,000 అన్నారు. ఫైనల్గా అయితే 1,30,000, 1,30,000 ఫైనల్ ప్రైస్ ఇది. HUNDAI VERNA CRDI VGT, second owner, company paint, non accident, Android touch screen system ఉంది. యాక్చువల్లీ కార్ ఏదో టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఇంకా ఫొటోస్ క్లియర్ లేవు వాయిస్ ఓవర్ ఇద్దామంటే. కాబట్టి నమస్తే నమస్తే, ఓన్లీ ప్లేయింగే, రెండు వీడియోలు పెడుతున్నాం, స్క్రీన్ ప్లే చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న అయితే ఫొటోస్ సెండ్ చేస్తా. HUNDAI VERNA CRDI VGT 2008, 2028 వరకు ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. వాటి పోతే second owner car, 1,15,000 reading తిరిగింది, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, డీజిల్ వేరియంట్ అన్న, గుడ్ ఇంజన్ గుడ్ మైలేజ్ అంటున్నారు. 1,30,000 ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 మారుతి ఈకో చూడొచ్చు. ఇది వచ్చేసి Maruti Eeco 2016 model, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, పవర్ స్టీరింగ్. బట్ పోతే ఇది 5 సీటర్ అన్న, ఇది 5 సీటర్, ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident, 1,22,000 kilometres reading తిరిగింది, 80% టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్ అయితే 3,85,000 అన్నారు. ఫైనల్గా అయితే 3,70,000 చెప్తున్నారన్న. సారీ, 2,70,000, ఓకేనా? 2,70,000 చెప్తున్నారు, 2,85,000 అన్నారు. ఫైనల్గా అయితే 2,70,000, ఓకేనా?
ఇది వచ్చేసి Maruti Eeco 16 model అన్న, 5 సీటరు, AC ఉంటుంది, ఓకేనా. బట్ పోతే engine good condition, company paint, non accident. Location వచ్చేసి హైదరాబాద్. ఈ కారు కూడా మనం ఇక వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఓన్లీ ఫొటోస్ ప్లేయింగ్ అవుతుంటాయి. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501000 నెంబర్కి ఫిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా రైట్ అన్న.